తెలుగులో ప్రతి ఛానల్లో కూడా చాలా సీరియల్స్ ప్రసారం అవుతూ ఉంటాయి. సీరియల్స్కి ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ ఉంటుంది. ఆడియన్స్ చాలా బాగా ఆదరిస్తూ ఉంటారు. ఇక రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరం స్టార్ట్ అవడంతో ఈ కొత్త సంవత్సరంలో ఏ ఏ serials end అవుతున్నాయో ఈ వీడియోలో చూసేద్దాం. మొదటగా స్టార్మా ఛానల్లో ఏటో వెళ్ళిపోయింది మనసు, అలాగే వంటలక్క ఈ సీరియల్ రెండు వేల ఇరవై ఐదులో శుభం కార్డు పలకనున్నాయి. అలాగే రాబోయే చందమామ, జీ తెలుగులో ప్రసారమవుతున్న త్రినయని సీరియల్, ముక్కు పుడక, చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి ఇలా కొన్ని serials end అవ్వబోతున్నాయి. అలాగే ఈటీవీ ప్లస్లో తులసి సీరియల్, ఈటీవీలో కాంతారా, సద్గురు సాయిబాబా సీరియల్ సెప్టెంబర్లో, జానకి రామయ్య గారి మనవరాలు ఇలా కొన్ని సీరియల్స్ శుభం కార్డు పలకబోతున్నాయి. ఇంకా శ్రీమద్ రామాయణం ఇలా దాదాపుగా చాలా సీరియల్స్ వరకు రెండు వేల ఇరవై ఐదులో శుభం కార్డు పలకబోతున్నాయి. అలాగే స్టార్మా కూడా ఎప్పుడు టీఆర్పీ రేటింగ్ తక్కువగా ఉన్న సీరియల్స్ని త్వరగానే ఎండ్ చేసేసి కొత్త సీరియల్స్ని కూడా స్టార్ట్ చేస్తూ ఉంటుంది స్టార్మా. మరి ఈ సీరియల్స్లో మీరు ఏ సీరియల్ని మిస్ అవుతారో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.